హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేమైతే goaకి అయితే వెళ్ళామని చెప్పాము కదా ఫ్రెండ్స్. సో goaలోనైతే ఇంకా స్టేషన్ దిగిన తర్వాత అక్కడి నుంచి వెహికల్ తీసుకున్నామని చెప్పాం కదా, అక్కడి నుంచి అయితే కంటిన్యూగా ఈ వీడియో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో వెహికల్ అయితే మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా అందరు కోచ్ వాళ్ళ ఫ్యామిలీలు మొత్తం సిక్స్ ఫ్యామిలీస్ కాబట్టి సో ఆరు మంది ఫ్యామిలీలు పిల్లలు అంతా కలిపి ట్వంటీ సిక్స్ మెంబర్స్ వరకు అయినాం ఫ్రెండ్స్ అంతా. సో అందరైతే ఇంక వెహికల్లో ఎక్కేసి వచ్చేస్తున్నాం అనమాట. ఎక్కడ అంటే మేము తీసుకున్న రూమ్ ఫ్రెండ్స్, లాడ్జ్ అనమాట. సో ఇక్కడ చూడండి, ఇటు వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఆపేశాడు, కొంచెం అలా ముందుకెళ్తే అక్కడ ఉందన్నమాట. ఇక్కడ అంతా ఇవే ఫ్రెండ్స్, మొత్తం ఇలా టూరిస్టులు వచ్చిన వాళ్ళందరికీ ఇలా బిల్డింగ్లు అనమాట, మొత్తానికి లాడ్జెస్ అనమాట, అందరు ఉండడానికి రూమ్లు అనమాట. సో పర్ డే అయితే ఇక్కడ రెండున్నర వేలు అయింది ఫ్రెండ్స్ పర్ డే, ఒక్క రోజు ఉండడానికి రెండున్నర వేలు అనమాట. సో ఇక్కడైతే ఇంకా మా వెహికల్ అయితే ఆగిపోయింది. ఇంక సో అందరు దిగేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది ఉన్నాం కదా, పిల్లలు చూడండి, స్కేటర్స్ అనమాట అందరూ. నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు వీళ్ళందరూ రేపు ఏదో ఒకటి సాధించే గొప్ప పౌరులు అనమాట. సో వాళ్ళకుండే ఇంట్రెస్ట్, వాళ్ళకుండే ఆటలో ఉండే అభిరుచి వల్ల సో పిల్లలు బాగా చేస్తున్నారు కాబట్టి మనం పేరెంట్స్గా కూడా వాళ్ళకు మంచి ఇంట్రెస్ట్ కాబట్టి వాళ్ళకి మనం కూడా మోటివేషన్గా ఇవ్వాలి, ఉండాలి. పిల్లల ప్రతిభను మనము గుర్తించి వాళ్ళనైతే ముందుకి ప్రోత్సహించాలి అనేసి అయితే ఇక్కడ మేము పేరెంట్స్ అందరూ ఫ్యామిలీలు కోచ్ చెప్పిన వెంటనే చేస్తారు మేడం, మన పిల్లలు ఇక్కడ ఇంత బాగా చేస్తున్నారు కాబట్టి అక్కడ ఖచ్చితంగా మెడల్స్ అయితే తీసుకొని వస్తారని అలా మాలో మోటివేషన్ నింపి కోచ్ కూడా మంచిగా మాకైతే కల్పించి తీసుకొని వెళ్ళాడు ఫ్రెండ్స్, చాలా సేఫ్గా అయితే. సో ఇక్కడ చూడండి అందరు ఇంకా ఎవరి లగేజ్ వాళ్ళైతే తీసుకొని మంచిగా అయితే పిల్లల్ని వెంట పెట్టేసుకొని అయితే వచ్చాము. చూడండి ఇదే ఫ్రెండ్స్ మేము ఉండేదైతే బంగ్లా ఇదే అనమాట. ఇక్కడ ఫస్ట్ ఇంకా ఇక్కడ పదకొండు గంటలకి రూమ్స్ ఇస్తారంట ఫ్రెండ్స్. సో పది పది నుంచి వన్ అవర్ నుంచి కా బాగా నీట్గా చేసిస్తారంట. సో ఇక్కడ ఇచ్చారనమాట, మాకు కింద ఒక రూమ్ ఇచ్చేసారు. ఇక్కడ వెయిటింగ్ హాల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చి లగేజ్ ప్రస్తుతానికి ఇక్కడ పెట్టుకోండి, మీరు అలా బయటికి వెళ్ళేసి టిఫిన్ అలా ఉంటే చేసేస్తారండి, అప్పటికంతా మీ రూమ్లన్నీ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని అయితే చెప్పారు. ఎందుకంటే మేము మార్నింగ్ తొందరగా దిగేసాం కదా ఫ్రెండ్స్, సో కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చేయలేరు, మేము ఏం చేయలేము అనమాట. సో మేము సెవెన్ సెవెన్ థర్టీకి అంతా రూమ్స్కి వచ్చేసామన్నమాట. వాళ్ళు ఇచ్చేది లెవెన్కి అన్నారు. సో అలా చూసుకుంటూ వెళ్ళి బయటికి రోడ్డు పైన వెళ్ళేసి మంచిగా టిఫిన్ చేసి అయితే వచ్చేద్దాం పదండి అనేసి అందరి ఫ్యామిలీలు చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చాము. అన్ని చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, ఇట్లా లాడ్జులు ఉన్నాయి. కానీ వచ్చే వాళ్ళ కోసం టూరిస్టుల కోసము కానీ అంతా చెట్లు ఫ్రెండ్స్ భలే ఉన్నాయి. చెట్లు మధ్యలో బిల్డింగ్లు అనమాట, అరటి చెట్లు, తాటి చెట్లు, పెద్దగా మర్రి చెట్లు ఇలాంటివి అనమాట. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ అస్సలు. నాకైతే ఆ కొబ్బరి చెట్లు అన్నీ చూస్తుంటే కేరళలోన అక్కడ ఈస్ట్ గోదావరి అక్కడ సైడ్ అంతా చెరువులు గట్ల పైన మంచిగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్ కొబ్బరి చెట్లు, అలా అనిపించింది అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి అందరూ హ్యాపీగా అయితే ఇంకా అందరు వాకింగ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. కొంచెం అలా ముందుకు చూస్తూ వెళ్దాం, కొద్దిసేపు తిరుగుదామండి, తర్వాత టిఫిన్ చేసేద్దాం అనేసి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ అక్కడ చర్చి కూడా కనిపించింది మంచిగా, మెయిన్ రోడ్ పైన పెద్ద చర్చి ఉంది. ఇక్కడ మంచిగా రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఏవో రూపాల్లో షేపుల్లోనైతే మంచిగా రాళ్ళు ఉన్నాయి చూడండి. అక్కడ చర్చి అనమాట, పెద్ద చర్చి.
goaలో అయితే మంచిగా చర్చెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చర్చిలు అయితే. ఇక్కడ చూడండి మా బాబు ఆ స్టెప్ ఫేమస్ అయిపోయింది కాబట్టి అక్కడ కూడా మమ్మీ నేను స్టెప్ వేస్తాను నువ్వు వీడియో తీయనేసి అయితే ఆ స్టెప్ వేసాడు అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరు ఫ్యామిలీతో కలిసిపోయినాం కాబట్టి కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుతూ అందరూ, నేను కొద్దిసేపు షూట్ చేసుకోవడం, మళ్ళీ వాళ్ళ వాళ్ళ పక్కన ఇంకా ఆఫ్ చేసుకోవడం కెమెరా, మళ్ళీ మాట్లాడుతూ వెళ్ళడం అనమాట. మరి నాకు తీసుకోవాలనిపించినప్పుడు మళ్ళీ షూట్ చేసుకునేంత వరకు వెనక్కి ఉండడం, వాళ్ళందరినీ కవర్ చేయడము, తర్వాత కొద్దిసేపు నన్ను కవర్ చేయరా అనేసి ఇక్కడ బాగా మంచిగా ఇక్కడ ఉండింటే ఇంకా అందరూ ఒక ఫోటో దిగుదామంటే గ్రూప్ ఫోటో అన్నారు ఫ్రెండ్స్. అందరూ ఫ్యామిలీస్ మెంబర్స్ చూడండి అందరైతే నిలబడినాం అనమాట. మంచిగా ఒక ఫోటో అయితే తీసుకున్నాం ఇక్కడ అంతా. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి మళ్ళీ పదండి అనేసి ఇక్కడ చూడండి సెయింట్ జోసెఫ్ స్కూల్ అని ఏదో ఉంది, స్కూల్స్ ఉన్నాయి అన్నీ ఇక్కడ. అంతా మేము వెళ్ళే రోడ్లో అంతా స్పా ఫ్రెండ్స్, మంచిగా మసాజ్ చేసేస్తుంటాయి చూడండి, మసాజ్ చేసే సెంటర్లు, వైన్ షాప్లు ఫ్రెండ్స్. ఈ goa అంటేనే అన్నారు ఫ్రెండ్స్, అడుగడుగున వైన్ షాప్స్ కనిపిస్తున్నాయి అనమాట. మనం షాక్ తిన్నాము అసలు. నేను అందానికి పక్కలో ఏమక్క అన్ని వైన్ షాప్స్ కనిపిస్తున్నాయి అంటే ఇంకా goa అంటేనే మంచిగా వైన్స్ మసాజ్ చేసుకోవడానికి ఇవేనమ్మా ఉండేది ఫేమస్. అందరూ వచ్చి ఎంజాయ్ చేసి చిల్ అయ్యి మంచిగా మసాజులు చేయించుకొని ఇట్లా వైన్స్ తీసుకుంటుంటారనమాట అనేసి చెప్పారనమాట. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ goa, ఇక్కడైతే ఇంకా బీచ్కి అనేసి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇంకా బయట ఉన్నాం అనమాట, లోపలికైతే వెళ్ళలేదు. ఇక్కడ బయట సరౌండింగ్లోనే అన్నీ అయితే కొంచెం చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ పిల్లలు జ్యూస్ తాత మమ్మీ అంటే ఒక బాటిల్ తీసుకున్నాము. నేను కొన్ని కొన్ని అసలు ఎందుకంటే ప్రతిదీ వీడియో షూట్ చేసే క్రమంలోనే మా నా ఎంజాయ్మెంట్ మిస్ అవుతున్నాను ఫ్రెండ్స్ ఇక్కడ నేనైతే. సో కొన్ని వదిలేసాను అనమాట, ఇంకా ఉంటే ఉందని కొన్ని తీయడం మానేసి ఇంకా నేను ఫస్ట్ కలిసిపోయి మాట్లాడడం, అలా మళ్ళీ గుర్తొచ్చినప్పుడు సెల్ హ్యాండ్ బ్యాగ్లోంచి తీసేసుకొని రే ఉండండిరా అనేసి కొంచెం షూట్ చేసుకోవడం ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి బీచ్ డ్రెస్ అనమాట ఫ్రెండ్స్. మంచిగా బీచ్లో ప్రతి ఒక్కరు ఇలాంటి డ్రెస్సులు వేసుకుని, ఎందుకంటే నీళ్ళల్లో వాళ్ళు ఆడుకున్న అవి త్వరగా ఆరిపోతాయి అనమాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచిగా అందరు లేడీస్కి ఉంటాయి, జెంట్స్కి, పిల్లలకి అందరికి అనమాట. సో షాక్ అనమాట, అందరూ ఉన్నట్టుండి వచ్చేసి మొత్తం డ్రెస్సులు చేంజ్ చేసుకున్నారు. మా ఆయన, మా పిల్లలు, మా అక్క కొడుకు అందరూ ఈ డ్రెస్ అయితే కొనేసుకొని ఇంక వేసేసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా మంచిగా చూడండి మా బాబు అయితే బ్లాక్ ఇది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు బీచ్లోకి వెళ్ళడానికి ఈ డ్రెస్ అనమాట, త్వరగా ఆరిపోతాయి అనమాట, మంచిగా ఉంటుంది. మా పాప వచ్చేస్తే white friends, white T shirt లాగే ఉంది కానీ చాలా పల్చాగా బాగుందనమాట. వైట్ సెట్ అనమాట, సెట్ సెట్ తీసుకున్నారు. ఇంక ఇక్కడ నేనైతే ఏం తీసుకోవట్లేదు, ఓకే వాళ్ళు సెలెక్షన్ చేసుకుంటుంటే మీకు నచ్చింది తీసుకోండి అని ఓకే నిలబడినాను అనమాట. సో ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా షాప్ అయితే ఓవరాల్గా చూపిస్తున్నాను. ఇక్కడ వ్యాపారం అలాగే ఉంటుంది. ఇంకా ఖచ్చితంగా బీచ్లోకి పోయే వాళ్ళంతా వచ్చి ఇక్కడ డ్రెస్సులు తీసుకోవడం, వేసుకోవడము, వెళ్ళడం ఇలానే ఫ్రెండ్స్. సూపర్ ఉండింది అనమాట, బాగా ఎంజాయ్ చేసాము. ఇది సాటర్డే ఫ్రెండ్స్, అంటే థర్టీ ఫస్ట్ అనమాట. మేము థర్టీ ఫ్రైడే బయలుదేరాము కదా, జనవరి థర్టీ అయితే ఇక్కడ నుంచి బయలుదేరాము. థర్టీ ఫస్ట్ సాటర్డే అనమాట ఇది. మాకు ఈవెంట్ వచ్చేసి సండే ఉందనమాట. పిల్లలకి స్కేటింగ్ కాంపిటీషన్ వచ్చేసి ఇది ఇంటర్నేషనల్ సెలెక్షన్లో జరుగుతున్నాయి అనమాట ఫ్రెండ్స్, మంచిగా goaలోనైతే. సో మంచిగానే కాంపిటీషన్ ఉంటుంది, ఇంకా పిల్లలు ఏం చేస్తారో చూడాలి మరి. ఇంక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే అందరూ సెట్ సెట్ డ్రెస్సులు అయితే తీసేసుకున్నారు చూడండి. ఆ డ్రెస్సుల పైన కూడా చూడండి ఫ్రెండ్స్, నేను తర్వాత అబ్జర్వ్ చేశాను, మంచిగా తాటి చెట్లు ఉన్నాయి, సముద్రం లాగా నీళ్ళు బీచ్ లాగా అనమాట. చూడండి ఇక చూడండి అన్ని కొబ్బరి చెట్లు చూడండి, ప్రతి డ్రెస్ పైన కొబ్బరి చెట్లే ఫ్రెండ్స్. అసలు నాకు ఎంత మంచిగా ఐడియాతో వేశారు కదా ఇట్లా డ్రెస్సులకి అనుకున్నాను ఫ్రెండ్స్. అక్కడ మా ఆయన మా ఆయన డ్రెస్ పైన కూడా ఇవే కొబ్బరి చెట్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మంచిగా మాజా కొనుక్కున్నాం బాటిలు, అవన్నీ ఏం షూట్ తీసుకోలేదు. సో అందరు షేర్ చేసుకొని తాగుతూ అయితే ఇంకా ఒక బాటిల్ వాటర్ పట్టేసుకొని ఇంకా బీచ్లోకి ఇప్పుడు ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇది లోపలికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. పక్కన చూడండి అన్నీ చూపిస్తున్నాను. ఫారినర్స్ ఎక్కువగా చిల్ అవుతారు ఫ్రెండ్స్, మంచిగా వచ్చి ఎంజాయ్ చేస్తారు చాలా బాగా. ఫ్యామిలీలు, భార్యాభర్తలు ఇలాగే చూసాం కానీ పిల్లల్ని అయితే చూడలేదు ఫ్రెండ్స్, అందరు జంటలు జంటలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా బాబు ఏడుస్తున్నాడు అనమాట. మా బాబు ఎప్పుడు ఏడవడమే, ఎందుకంటే మనకి ఇట్లా మాజా కూల్ డ్రింక్లు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మేము కొంచెం కొంచెం తాగేసి అందరు కొద్దిగా తాగాలి కదా అని అంటే ఏడుస్తున్నాడు అనమాట, నాకు ఎక్కువ కావాలని. ఎక్కువ తాగితే మంచిది కాదని మేము కొద్దిగా ఇచ్చామన్నమాట, అందుకు ఏడుస్తున్నాడు. కానీ ఏడుస్తూ కూడా వెనక కొద్దిసేపు ఆగి తాగేశాడు ఫ్రెండ్స్. అదింతా మేము అప్పుడు నవ్వుకున్నాం, ఏడుస్తాడు కానీ మళ్ళీ తాగుతామని. ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే.